నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ జైల్లో ఆయన సతీమణి పంకజశ్రీ ములాఖాత్లో కలిశారు. బయటకు వచ్చాక ఆవిడ అనేక విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి. ఆయన అనారోగ్యంతో ఉంటే కావాలని చెప్పి అధికారులు ఆయన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆయన కనీసం ఎలాంటి సదుపాయాలు కూడా కల్పించడం లేదు అంటూ ఆవిడ విమర్శ చేసినటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో మొన్న రాత్రి ఏదైతే జైలుకి తీసుకెళ్లేటువంటి సమయంలో vallabhaneni vamsi కూడా ఇదే రకంగా చిందులు వేయటం ప్రస్తుతం రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. మరి vallabhaneni vamsi ఆయన సతీమణి చేస్తున్నటువంటి ఈ విమర్శలు, ఈ ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పర్సనల్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ప్రధానంగా జైలు అంటే అదొక శిక్షా కేంద్రంగా కాకుండా అదేదో అత్తవారింటిలాగా మాకు బాత్రూమ్ నచ్చలేదు, మాకు ఈ బ్యారెక్ నచ్చలేదు, మాకు పడుకోవడానికి మంచం కావాలి అంటూ వల్లభనేని వంశీను ఆయన సతీమణి ఈ గొంతెమ్మ కోరికలు కోరడాన్ని ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, సాధారణ ఖైదీల పరిస్థితి ఏంటండి, ఇప్పుడు chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన కొద్దిగా వేడి నీళ్ళు ఇమ్మన్నాడు. నిజంగానే ఆయనకి అనారోగ్యం. అప్పుడు శీతాకాలం కూడా అక్టోబర్లో అప్పుడు అరెస్ట్ చేశారు, సెప్టెంబర్లో అరెస్ట్ చేశారు. సరే, దోమలు కొడుతున్నాయా బాబు, దోమ తెర ఉన్నాయా బాబు, దోమలు లేకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళదే, అనారోగ్యం కాబట్టి. అలాగే ఆ వ్యక్తిని బట్టి, ఆ స్థాయిని బట్టి ఆయన కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. అలాగే వంశీ కూడా మాజీ ఎమ్మెల్యే కూడా కొన్ని ప్రివిలేజెస్ ఉండొచ్చు, విఐపి ఖైదీలా చూడొచ్చు, తప్పులేదు ఎవరో. అయితే ఆవిడ అడగాల్సింది ఏంటంటే, దానిగానే అక్కడ జైల్లో ఎందుకు సౌకర్యాలు ఉంటాయి, అరెస్ట్ చేయడం మొలతాడు కూడా తీయించేస్తారు లోపలికి వెళ్తే, అర్థమైందా మీకు? మన తాలూకు పరికరాలు గట్రా ఏముండొచ్చు. ఖైదీల్లో కూడా విఐపి ఖైదీలు కొన్ని ప్రివిలేజెస్ వాళ్ళ గతంలో వాళ్ళు చేసిన సేవలకో లేకపోతే పదవులకో సంబంధించి ఇస్తారు. దాన్ని ఎవరూ డినై చేయలేము. వంశీ అడగటంలో తప్పులేదు. ఇక్కడ యాక్చువల్గా ఆయన ఇప్పుడు ఆవిడ క్లెయిమ్ చేసినట్టుగా నాకు అనారోగ్యం ఉంది, నడుము పోయింది, లేకపోతే ఇలాంటివన్నీ మన డాక్టర్ పరీక్షలు, వైద్య పరీక్షల్లో తేలుతాయి కదా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఖచ్చితంగా వీళ్ళు వ్యవహరించరు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం చేశారు, రఘురామకృష్ణరాజు గారిని చితగ్గొట్టేసి ఒంటి నిండా గాయాలైపోయి ఆయన నడవలేని పరిస్థితులు ఉంటే, ఆయనే కాదు మిగతా వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేసినా కానీ మొత్తం నడవలేని పరిస్థితులు ఉంటే చాలా బాగున్నారని రాసి ఇచ్చేసారు డాక్టర్లు. ఆ ప్రవాదం ఇప్పుడు దాక్కుని దాక్కుని తిరుగుతుంది, మనం ఏదో బెయిల్ తెచ్చుకుని ఏదో పడుతుంది. అలాగే వీళ్ళు ఎప్పుడు చేయరు కదా. అసలు వీళ్ళు ఏం అరెస్ట్లో ఏం కేసులో అన్నట్టున్నారు వీళ్ళు. నేనంటే నేనైనా సినిమా వచ్చింది కృష్ణ గారిది, అందులో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ పరీక్షలు చేసేవాళ్ళు, ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, అందులో ఒకడు ఉంటారు ఒక ఆయన. ఆయన ఏం మాట్లాడిన ఇదే, ఏం జాతకాలో ఏం ఈ టైప్ నిరాశావాదం కింద ఎందుకు వచ్చిన గొడవ ఇది అన్నట్టున్నారు వాళ్ళు. ఈ కేసులు పెడతాం అరెస్టులోని. నిజంగా ఎలాగ ఉంది పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇతన్ని పని కట్టుకుని ఇతనికి ఇబ్బంది పెట్టండి అని చెప్తారు వాళ్ళు. అసలు మామూలు ఎవరిని పట్టించుకోవట్లేదు వాళ్ళు సరిగ్గానే, వాళ్ళు పనులు చేసుకుంటారు, మనకి ఎందుకన్నట్టు ఉన్నారు. నిజంగా చాలా పద్ధతి, చాలా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా సిగ్గేసేసి అంత ప్రజాస్వామ్యయుతంగా ఉన్నారు వాళ్ళు. అంటే మినిమం కక్ష తీర్చుకునే వ్యవహారం కూడా లేదు. నిజం అది. నేను తప్పు అంటున్నాను యాక్చువల్గా, నేను వాళ్ళని విమర్శిస్తున్నాను. నేను ఇది ప్రజాస్వామ్యయుతంగా ఉన్నారు, చాలా బాగున్నారు అని అంటాం కదా, నిజంగా అలా ఉండకూడదని చెప్తున్నాను నేను. ఇలాంటి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా వంశీ గారి భార్య కొన్ని డిమాండ్ చేయొచ్చు, కొన్ని విమర్శలు చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడు, రేపో మాపో వచ్చి కలుస్తున్నాడు అంటాం, సాధారణ కలుస్తారు. మరి మిగతా వాళ్ళు ఎలా కలిసేటు వెంటనే ఆగమేఘాల మీద ఈయన ఎలా జైలుకి వెళ్తుంటే ఆయన అలా బెంగళూరు పెళ్ళికి పోయాడు. ఈ కంటి తుడుపు తిరిగి అందరూ సీ అంటున్నారని వస్తున్నాడేమో, అది వేరే కదా. యాక్చువల్గా ఆవిడ డిమాండ్ చేయాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ఏమండి గన్నవరం ఆఫీసు అంటే ఒక నియోజకవర్గం పరిధిలో ఉన్న ఆఫీస్ తగలబెట్టేస్తేనే ఇంతవరకు సీరియస్ అయింది కదా కేసు. మీ ప్రధాన కార్యాలయం తగలబెట్టేసిన వాళ్ళని, దాడి చేసిన వాళ్ళని ఎందుకు వదిలేశారు, ఇంకా పట్టుకోలేదేంటి? సపోజ్ మీరేమంటారు, సపోజ్ మీ మీ బండి పెట్టేసుకుని ఇంకో బండి వదిలేయడం, అదేంటి అతను వదిలేసారు నన్ను ఎందుకు పట్టుకున్నారని అడుగుతారు, అడగరా? కామన్గా అడుగుతారు, అడగరా? అలాగే ఆవిడ ఏం చేయాలి, గన్నవరం అనేటువంటి ఒక నియోజకవర్గం, ఆ నియోజకవర్గం పార్టీ ఆఫీసు, అది తగలబెట్టి దానికి సంబంధించిన కేసే కదా ఇది. ఈయన మళ్ళీ కిడ్నాప్ ఇలాంటి కేసులు పెట్టినా అసలు ప్రధానమైన కేసు అదే కదా. అదిని తర్వాత ఇతను నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు భువనేశ్వర్ గారు. అందరికీ కోపం ఉన్నది ఇదే. ఎవరన్నా ఏమనుకుంటారో ఈ కేసు పెట్టి దాని మీద కక్ష తీర్చుకుంటున్నారేమో అనేటువంటి లుక్కు, ఆ రకమైన అభిప్రాయం ఉంది. కానీ నిజంగా అది కాదు. ఈవిడేమనాలి, మీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని మీరు ఏం చేశారు? సరే, భువనేశ్వరి గారిని కించపరిచేలా వ్యాఖ్యలు అనుకుందాం పోనీ, ఆ రకమైన మీ కోపం ఉండి మాకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా చేస్తున్నారేమో. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కదా అసెంబ్లీలో మాట్లాడింది. అసెంబ్లీలో మాట్లాడింది వంశీ కాదు, వంశీ బయట మాట్లాడాడు, ఒక లీడ్ ఇచ్చాడు. దాన్ని పట్టుకుని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లేకపోతే ఇంకా అంబటి రాంబాబు రకరకాల వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడి chandrababu naidu గారిని అవమానించి chandrababu naidu గారు దుఃఖించింది ఎవరి వల్ల అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు. చాలామంది వంశీ అనుకుంటున్నారు. వంశీ ఈ విషబీజం నాటి ఈ పనికిమాలిన మాటలు, ఈ చెత్త మాటలు మాట్లాడింది వంశీ. దాన్ని సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడింది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అది హ్యాపీగా ఉన్నాడు కదా, కాకినాడ గాజాలు తినేస్తా. ఆవిడ అడగాలి ఏంటంటే అసలు ఇలాగ chandrababu naidu గారిని అవమానించి చాలా దారుణంగా మాట్లాడింది అతను ఎందుకు వదిలేశారు మీరు? గట్టిగా మాట్లాడాలా, ప్రశ్నించాలా. నేను వాసుపల్లి గణేష్ అంటున్నాడు, నానిని వంశీ తిట్టారు, ఇలాంటి వాళ్ళు నోటు దురుసోళ్ళు ఉండకూడదు, వాళ్ళు నోటు దురుసోళ్ళు ఉండకూడదు. రఘురామకృష్ణరాజు గారిని దూషించిన వెలంపల్లి శ్రీనివాసుని వల్ల పార్టీ చెడిపోయింది. పార్టీ గెలిచిన వెంటనే వైజాగ్ ప్రజలు నమ్ముకుంది నిన్ను ఎన్నుకుంటే టపాలమని నువ్వు పార్టీ దూకేసి నీ వల్ల పోయింది, సీదిరి అప్పలరాజు వల్ల పోయింది, విజయసాయిరెడ్డి వల్ల పోయింది, అవంతి శ్రీనివాస్ వల్ల పోయింది, గంట అరగంట ఇలాంటి వాళ్ళ వల్ల, గోరంట్ల మాధవ్ వల్ల పోయింది, పెద్దిరెడ్డి రాజ్యాంగం వల్ల పోయింది, సుబ్బారెడ్డి అరాచకం తిరుపతిలో చేసిన అవినీతి వల్ల పోయింది, అప్రతిష్ట పాలు చేసిన దాని వల్ల పోయింది. ఇలాగ ఎంతమంది ఉన్నారో నీ చేత నా చేత వరమడిగిన కుంతి చేత అన్నట్టు వీళ్ళందరూ చేరి వీళ్ళందరూ బాసు జగన్ చేసిన అన్లిమిటెడ్ అరాచకం వల్ల పోయారు. మీరంతా తుడిచిపెట్టుకు పోయారు. కారణం ఇందులో అంటే కంఫర్టబుల్గా ఎవరో ఒకరిని కార్నర్ చేసినట్టు కనపడుతుంది ఇక్కడ. వంశీ నాని అత్యంత చండాలురు, అధమాధములు. మరి మిగతా వాళ్ళు ఉత్తములా?
ఈ మాట్లాడి పనికి మాలిన వాళ్ళందరూ కూడా ఇందులో మళ్ళీ వివక్ష, ఇందులో మళ్ళీ క్యాస్ట్లో మీరు అందరూ దొంగలే. వైసీపీ పార్టీలో గత 5 ఏళ్ల అరాచకంలో అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతి ఊడు కూడా దండుపాళ్యం బ్యాచ్లో ముఠావాడే. ఒకవేళ వాళ్ళు ఏమన్నా tdp లో చేరినా కానీ ఆ ముఠా వాసనలు ఉంటాయి వాళ్ళకి. ఇంకా ఇంగువ కట్టిన గుడ్డకే ఇంగువ వాసన ఎలాగ ఉంటుందో అలాగే మీరు ఇక్కడికి వచ్చినా కానీ వాళ్ళనే చూసుకుంటున్నారంట. వచ్చిన కార్యకర్తలు ఏమన్నా పట్టించుకోవట్లేదంట. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు పట్టించుకోవట్లేదంట. చాలా చోట్ల ఈ ప్రాబ్లం ఉంది. వాళ్ళకే వర్క్లు ఇచ్చి వాళ్ళే మేపుతున్నారంట. ఏంటండి మీరు అడగాల్సింది ఎవరిని అడగాలి? ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సింది ఈ దోమలు కుట్టేస్తున్నాయండో, లేకపోతే ఏం నీళ్ళు ఇవ్వట్లేదు, మంచం ఇవ్వలేదు, బకెట్ ప్లాస్టిక్ బకెట్ ఇచ్చారు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. జైల్లో అలాగే ఉంటుంది. కొంచెం విఐపి ఏ క్లాస్ ఖైదీలు అనుకో, వాళ్ళకి ఏదైనా ఇస్తారేమో మరి ఓ దుప్పటి టెక్క అలాంటివి. ఏంటండి అంతకు మించి పెద్ద సౌకర్యాలు ఏమి ఉండవు. సీసీ కెమెరాలు పెడితే పెట్టరా మరి? అంటే విజయవాడ సబ్ జైల్లోనూ అక్కడ పెడితే శుభ్రంగా స్వగృహ నుంచి స్వీట్లు బొబ్బట్లు తెప్పించేసుకోవచ్చు. క్రాస్ రోడ్స్ నుంచి పలావగడ్డ తెప్పించి తినేద్దాం ఉన్నాడు, అయ్యేం దొబ్బదో. అంటే ఇష్టమైనట్టు బాబాయ్ హోటల్ నుంచి మంచి నేతి ఇడ్లీ, కారపు ఇడ్లీ, కారం దోశ ఇలాంటివి తెచ్చేసుకుందాం చూస్తే అవన్నీ దొబ్బ. మామూలుగా అయితే అలాంటి నిఘా లేకపోతే మీ అంతటి గనులే. వాళ్ళు అలాగే బూట్లు లాగేసి వాళ్ళు ఉంటారు, తెచ్చిపెట్టేస్తారు వాళ్ళని. ఏమంటే డబ్బులు పడేస్తే దేనికైనా సిద్ధమే కదా అవడన్నా. జగన్కి అలాగే జరిగింది ఇక్కడ హైదరాబాద్. అప్పుడు వారానికి 2 రోజులు వదిలేసేవారంట, లేకపోతే శుభ్రంగా కావాల్సినవన్నీ చేసి పెట్టేసేవారు. కాబట్టి ఆవిడ బాధ ఉంటే సహజమే. కానీ ఒకసారి మనం ఏం చేసాం, ఆ పశ్చాత్తాపడతా తప్పు చేసాం, కానీ ఇప్పుడు పశ్చాత్తాప పరివర్తన వచ్చింది, మళ్ళీ పశ్చాత్తాపడుతున్నాం, ఇంకంతకన్నా అంత దారుణంగా శిక్షించకండి అని చెప్పాలి. అప్పుడు ప్రజలు ఎంతో కొంత ఒక ఆడబిడ్డ బయటకు వచ్చి మాట్లాడుతుందంటే ఎంతో కొంత సానుకూలత ఉంటుంది. అంతేగాని వీళ్ళు ఏదో తప్పు చేసినట్టుగా అతను ఏదో ఉత్తముడు రాముడు అలా అన్నయ్యలాగానే మాట్లాడితే ఎవరు హర్షించరు. ఆవిడ విలువ కూడా పోద్ది. నిన్నాళ్ళు ఆవిడ మీద సానుభూతి ఉంది, ఎంత సానుభూతి ఉంటే ఇలాంటి పనికి మాలినోడు కట్టుకున్నాడు కదా, కట్టుకుని ఇలాంటి చెడ్డ పేరు వస్తుందని వాళ్ళు చాలా గుండు కోత, వాళ్ళకి బాధ. చుట్టాల్లోని పక్కల్లోని ఎంత అవమానం అండి ఇది. ఎవరు మద్దతు ఎవరు? అప్పుడు chandrababu naidu గారు అరెస్ట్ అయితే ప్రపంచం అంతా కదిలి వచ్చింది, అయ్యో పాపం తప్పు జరిగిందని. ఇప్పుడు ఈయన అరెస్ట్ చేయడానికి బలిగా అయ్యింది అని వాళ్ళు చుట్టాలు అనుకుంటారు. నోటొట్టం కోర్టులో కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడాడంట. ఆ జడ్జి గారు 4 నెలలు శాపనగరాలు పెట్టాడంట. నీలాంటి శాపనగరాలు పడితే ఏమవుతాయండి? కానీ అందుచేత భరించాలా. ఎవరికోసం భరిస్తారో? తప్పు చేశారండి, శిక్ష అనుభవించాలా. వీళ్ళు ఇంకా మంచోళ్ళు కాబట్టి రాడ్ బెండింగ్ చేయలేదు. అది గజగజ వణికేసాడు, రాడ్ బెండింగ్ చేస్తారేమో అని. తీసుకెళ్తున్నప్పుడు అది ఏం చేస్తారు ఏంటంటే టెన్షన్ పడిపోయాడంట. తర్వాత వాళ్ళ విచారణలో ఏం చేసినప్పుడు కూర్చోబెట్టి రిలాక్స్ అయిపోయాడు. ఓరు బాబు కొడతానికి తీసుకురాలేదురా బాబు, హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్య పరీక్ష కోర్టుకు అప్పచెప్పేస్తున్నారు అనగానే అమ్మాయి అనుకున్నాడు. లేదంటే ఈ 2 రోజులు ఉండిస్తారంటే అనగానే పై ప్రాణాలు పైనే పోతాయి. ఏం చేయకలేదు, బట్టలు ఇప్పేసి కూర్చోరా మూలంటే సరిపోద్ది. ఏమీ చేయక్కర్లేదండి, మొత్తం బట్టలు ఇప్పేసి కూర్చోమంటారు పోలీసులు. ఏముంది, నేను పట్టాభి గారిని చేయలేదా, బొబ్బూరు వెంకటరావుని చేయలేదా, చంద్రబాబు గారిని హింసించలేదా, ఇబ్బంది పెట్టలేదా, గంటల గంటలు ఇబ్బంది పెట్టలేదా, అచ్చెన్నాయుడు గారిని అంత దూరం తీసుకురాలేదా? ఇది పెద్ద నథింగ్, ఎక్కువ వర్రీ అవ్వక్కర్లేదు.
Thank you.